Sharanappa Kumari and Sangamani onto the stage.
Good morning. Yes, first మా మేడం మాట్లాడుతారు.
Good morning. Good morning all winning team leaders. చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఎప్పుడు ఎప్పుడు పిలుస్తారని ఎక్సైట్మెంట్తో ఎదురు చూడడం జరుగుతుంది. సో నా పేరు సంగమణి, మేము నారాయణఖేడ్ నుంచి వచ్చాం. I'm a government teacher. చాలా హ్యాపీగా ఉంది. ఇంత పెద్ద సక్సెస్ తీసుకోవడానికి కారణం all uplines. Thank you for this opportunity giving for me. ఇంత పెద్ద సక్సెస్ తీసుకోవడానికి కారణం CEP morning weekly meetings, upline సబ్మిషన్లో ఉండడం. మన పైన మనకు నమ్మకం ఉండాలి, అప్లైన్ చేతి పట్టుకొని నిలబడగలగాలి. మనకి ఎంత పెద్ద డ్రీమ్ ఉంటుందో అంత పెద్ద సక్సెస్ ఇక్కడ తీసుకోగలుగుతాం. మీలో డ్రీమర్ ఉంటే వారిని సక్సెస్ చేయడానికి winning team is always ready for you. బయట రకరకాల పనులు చేస్తూ ఉంటాం, కానీ ఎవరు కూడా సాటిస్ఫాక్షన్గా ఉండరు. ఇక్కడ మాత్రం ఆరోగ్యము, ఆనందము, ఆదాయము మరియు ఒక మనిషికి అవసరమైన విలువైన జీవితం, విలువలతో కూడిన జీవితం ఇక్కడ మనం తీసుకోవచ్చు. ఈ సిస్టంలో నాకు బాగా నచ్చింది అదే. Thank you for Baril sir and her family. Thank you, thank you sir. Time చాలా షార్ట్గా ఉంది. మాలాగా ఎక్సైట్మెంట్తో ఇంకా చాలామంది లీడర్స్ వెయిటింగ్ చేస్తున్నారు కాబట్టి thank you for this opportunity. All uplines అందరికీ పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనములు.
Yes, good morning. Yes, నా పేరు వచ్చేసి శరణప్ప అండి. మాది సంగారెడ్డి డిస్టిక్, న్యాల్కల్ మండల్, ఇబ్రాహీంపూర్ విలేజ్, ఒక చిన్న విలేజ్. నేను ఇంతకుముందు బట్టల షాప్లో ఒక సేల్స్ మ్యాన్గా పనిచేసే వ్యక్తిని ఈరోజు మీ ముందు నుంచి మాట్లాడుతున్నాం.
బట్టల షాప్లో ఒక సేల్స్ మ్యాన్గా పని చేయాలంటే ఎంత ఇబ్బందో తెలుసా? సేల్స్ మ్యాన్గా చేయాలంటే ఒక వందల మందితో మాట్లాడి ఒక కస్టమర్ ఒక అప్ప చెప్పడం, ఎన్నో ఒక బట్టలు అమ్మాలంటే ఎంత తిప్పలైతే తెలుసా? అంతమందికి మోటివేషన్ చేసుకోవాలంటే దానికన్నా ఈ యొక్క ప్లాన్ చెప్పడం చాలా ఈజీ అనిపించింది నాకు. సేల్స్ మ్యాన్ కంటే ఈజీ ప్లాన్ చెప్పడం చాలా ఈజీ. నేను అంత ఈజీగా ఆపర్చునిటీ తీసుకోలేను. 18 నెలలు వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత ఎప్పుడైతే మా ప్రభాకర్ సార్ అప్లైన్ ఆయన సక్సెస్ అయిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా. అప్పటిదాకా నేను నిర్ణయం తీసుకోలేదు. నాలాగా మీరు ఎవరు టైం వేస్ట్ చేసుకోకండి. నేను చాలా 18 నెలల టైం చాలా వృధా చేసుకున్నా, ఇలాంటి నాకు వద్దు అని కొన్ని. కానీ ఈరోజు ఇదే 2023 మార్చి 4వ తారీఖు నేను CEO మీటింగ్కి వెళ్ళినా, ఇక్కడ మన DCD Mallesh నాకు ప్లాన్ చెప్పడం జరిగింది. ఆ రోజు నాకు ప్లాన్ నచ్చింది. నెక్స్ట్ మే 7 నుంచి వర్క్ స్టార్ట్ చేసిన, మే 7, 2023 నుంచి వర్క్ స్టార్ట్ చేయడం చేసిన. నాన్ స్టాప్ ఏదైతే మే 7కు వర్క్ స్టార్ట్ చేసినో daily Zoom meeting, physical meeting, upline ఏది చెప్తే అది, అప్లైన్ ఏం చెప్తే అది చెప్తే వినుకుంటా పోయినా ఈజీగా సక్సెస్ అంటూ మన దగ్గర దాకా వస్తున్నది. ఇక్కడ ఎంత పెద్ద బర్నింగ్ డిజైర్ డ్రీమ్ పెట్టుకుంటే మనం అంత తొందరగా సక్సెస్ అవుతాం. మనకు డ్రీమ్ లేకపోతే ఏ రోజు కూడా మనం సక్సెస్ కాలేం. నేను ఇక్కడ గోకర్ణకి వచ్చిపోయినాక నేను ఒక డ్రీమ్ చార్ట్ రాసి పెట్టుకున్నాను. మా మేడంతో మేము ఫ్యామిలీతో రాసుకున్నాం. నేను సెప్టెంబర్లో ఒక డ్రీమ్ చార్ట్ రాసి పెట్టినా, సెప్టెంబర్లో డ్రీమ్ చార్ట్ రాసి పెట్టినా నాకు డిసెంబర్ 31 లోపు నేను కార్ తీసుకోవాలనుకున్నా. ఈ వెస్టేజ్ బిజినెస్ నుంచి నేను డిసెంబర్ 22 తారీఖు రోజు కారు తీసుకున్నా. మనం డ్రీమ్ రాసి పెట్టుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పడానికి ఒక మంచి సొల్యూషన్ అండి. ఇది నిజంగా 100% జరుగుతుంది. చాలా మ్యాసివ్ యాక్షన్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. మనకు ఈ వెస్టేజ్ జీవితం తప్ప వేరే జీవితం అంటూ ఏది లేదండి. ఇంతకన్నా బిజినెస్, ఇంత ఈ భూ ప్రపంచం మీద వేరే బిజినెస్ ఏది కూడా లేదు. ఈ వెస్టేజ్ లేదనుకుంటే ఈ జీవితం లేదు. నిజంగానే ఇంత కొంత మంచి ఆపర్చునిటీ అయితే బయట లేదు. మా మేడం గవర్నమెంట్ ఎంప్లాయీ, 12 సంవత్సరాల నుంచి అక్కడ జాబ్ చేస్తున్నారు. అక్కడ తీర్చలేని కళ్ళు ఇక్కడ నుంచి మేము తీసుకోగలుగుతున్నాం. ఇక్కడ నుంచి మేము తీసుకోగలుగుతున్నాం. ఇక్కడ నుంచి చాలా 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 పెద్ద డ్రీమ్స్ పెట్టుకున్నాం. ప్రతి ఒక్క డ్రీమ్ అచీవ్ పెట్టడానికి మేము రెడీ అయినాం. నేను ఇక్కడ నుంచి కనీసం ఫ్లైట్ మీదకి వెళ్ళి పోతుందంటే చూసి ఆనందపడేటోళ్ళం. అలాంటిది ఇక్కడ నుంచి దుబాయ్, ఖతార్ 2 దేశాలు తిరిగి వచ్చినామండి. ఒక మామూలుగా బట్టల షాప్లో సేల్స్ మ్యాన్గా పనిచేసే వ్యక్తి నిజంగానే వాళ్ళు ఎన్నో ఎంజాయ్ చేస్తూ వస్తుండ్రి, కానీ మనం సేల్స్ చేసిన సేల్స్ మీద వాళ్ళు ఎంజాయ్ చేస్తుండ్రి. ఇక్కడ మన పని మనం చేసుకుంటే మనం ఎంజాయ్ చేస్తున్నాం. Yes or no? Yes. ఇక్కడ మనకు ఈ ఒక్కరోజు కాదు, మన ఫ్యూచర్ మన పిల్లల మూడు తరాల కోసం మనం పనిచేస్తున్నాం. రేపు వచ్చే 10వ తారీఖు కోసం మనం 10వ తారీఖు కోసం మనం పని చేస్తలేం. వచ్చే 3 తరాల మన ఫ్యామిలీ డెవలప్ చేసుకోవడానికి పనిచేస్తున్నాం. ఇప్పటి వరకు నా ఈ వెస్టేజ్ బిజినెస్లో నాకు ఎవరు నా దగ్గర చుట్టాలు లేరు, నా ఫ్రెండ్స్ లేరు, అందరు ఓన్లీ స్ట్రేంజర్స్. నేను న్యూ పర్సన్స్ ఓన్లీ బిజినెస్. ఇప్పటిదాకా ఏ ఒక్క వ్యక్తి కూడా నాకు నా చుట్టాలు రాలేరు, నా బంధువులు రాలేరు, ఫ్రెండ్స్ రాలేరు. మనం ప్లాన్ చెప్పుకుంటూ పోతే మనం ఎక్కడ పడితే అక్కడ ప్లాన్ చెప్పుకునే వాళ్ళే. రోడ్డు మీద కడితే రోడ్డు మీద, హోటల్ అయితే హోటల్లో మనం ప్లాన్ చెప్పుకుంటూ పోతే ఏవో ఒక రోజు పర్సన్ వస్తారు. ఈ వ్యక్తి వస్తాడో ఈ వ్యక్తి వస్తాడో కాదు, ప్రతి వ్యక్తికి ప్లాన్ చెప్పండి, ఖచ్చితంగా మనకు ప్లాన్ సక్సెస్ అవుతుంది. మనం రోజు ప్లాన్ చేసుకుంటూ పోతే రోజు మ్యాథ్స్ యాక్షన్ చేసుకుంటేనే మనం సక్సెస్ అవుతాం, లేకపోతే కాలేమండి. మనం ఇంట్లో కూర్చొని నాకు అయితలేదు అయితలేదు అంటే కాదు, ఇంట్లోకి వెళ్ళి బయటికి పోతేనే అవుతుంది. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తేనే మనకు సక్సెస్ అంటూ వస్తుంది, లేకపోతే రాదు. బయటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరు వెళ్ళండి. మనం ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి, నేనైతే ఎన్నో కలలు కనుక్కున్నా అని ఏ రోజు కూడా కలలు కనుక్కోలేదు. పొద్దున బట్టల షాప్లో పనిచేసేటప్పుడు పొద్దున 10 గంటలకు పనికి పోతే రాత్రి 10 గంటలకు వస్తుంటే మా పాప ఏ రోజు కూడా మా పాపతో నేను హ్యాపీగా ఆడుకోలేదండి. ఆ బాధ వింటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏ మాట ఆ మాట గుర్తుకొస్తే నాకు మాటలు కూడా రావు. మా పాప ఇప్పుడు 11 సంవత్సరాలు, 8 సంవత్సరాలు మా పాపకు నేను టైం ఇవ్వలేదు. పొద్దున 10 గంటలకు పోతుంటే రాత్రి 10 గంటలకు వస్తుంటే ఆమె పుట్టిన నుంచి అంత పెరిగిన దాకా నేను ఏ ఒక్క రోజు ఆమెకు ఎత్తుకోలేదు, తిరగలేదు. నా పనే పని. నేను సండే సెలవు వస్తే నాకు ఎక్స్ట్రా ఓటీ ఇస్తారని ఆశతో పనిచేసిన వ్యక్తిని, ఓటీ వస్తే నాకు ఫ్యామిలీకి మంచి అవుతుందని ఆశతో పనిచేసిన వ్యక్తిని డబ్బు కోసం. కానీ ఈరోజు 24/7 ఇక్కడ ప్లాన్ చెప్పుకుంటూ ఫ్యామిలీకి ఫుల్ టైం ఇస్తున్నా. ఇప్పుడు ఫ్యామిలీకి ఫుల్ టైం తీసుకోవచ్చు. Thank you, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు all applause and thank you and back to host.